BRS party Medak Lok Sabha అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా ఈ నెల 8వ తేదీ సాయంత్రం పటాన్చెరు పట్టణంలో నిర్వహించే మాజీ సీఎం కేసీఆర్ రోడ్ షోను జయప్రదం చేయాలని మాజీ మంత్రి హరీష్ రావు పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేశారు. కేసీఆర్ రోడ్ షోపై పటాన్చెరు పట్టణంలోని జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు ఆయన సమావేశమయ్యారు. నియోజకవర్గ పరిధిలోని అన్ని గ్రామాల డివిజన్లలో, మున్సిపాలిటీల నుండి పెద్ద ఎత్తున ప్రజలు, కార్యకర్తలు రోడ్ షో కార్యక్రమానికి హాజరయ్యేలా చూడాలని ఆయన సూచించారు. ఇందుకు అనుగుణంగా ప్రణాళికలు రూపొందించుకోవాలని అన్నారు. ప్రతిరోజు గడప గడపకు వెళ్లి పార్టీ ప్రచారాన్ని విస్తృతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎంపీ ఎన్నికల వేళ పార్టీలు ప్రచారంలో దూసుకుపోతున్నాయి. అధికార ప్రతిపక్షాలు తమ మాటలు తూటలతో ప్రచారంలో ముందుకు వెళ్తున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి గోడెం నగేష్ కు మద్దతుగా నిర్మల్ జిల్లా సారంగాపూర్ మండల చించోలి గ్రామాల్లో బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ప్రచారం కార్యక్రమంలో పాల్గొన్నారు. శేర్లింగంపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ గెలుపు కోసం కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ తారానగర్ తుల్జా భవానీ అమ్మవారి దర్శనం చేసుకుని మొక్కుకున్నారు. మన బీఆర్ఎస్ ఎంపీ క్యాండిడేట్ జ్ఞానేశ్వర్ ముదిరాజ్ను గెలిపించాలని కోరారు. ప్రజల నుండి మంచి మద్దతు వస్తుందని, ఈసారి బంపర్ మెజార్టీతో జ్ఞానేశ్వర్ను గెలిపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్, రాజు యాదవ్, వీరేశం గౌడ్, రవీందర్ గౌడ్, గోపాల్ యాదవ్, సంగమేశ్వర్, లక్ష్మణ్ యాదవ్, రవి యాదవ్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి తారానగర్ ఏరియాలో మరి ప్రశాంత్ నగర్, ఆదర్శ్ నగర్, తారానగర్, లింగంపల్లి, బృందావన్ కాలనీ, లింగంపల్లి పరిధిలో ఉన్నటువంటి కొన్ని ఏరియాలు ఇంటింటికి పాదయాత్ర తిరగడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా మంచి స్పందిస్తూ, ప్రతి ఒక్కరు కూడా మంచి ఆదరిస్తూ మరి కాసాని జ్ఞానేశ్వర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పడం అడగడం జరుగుతూ ఉంది. వాళ్ళందరూ కూడా ఆరతులు బట్టి అందరినీ ఆదరిస్తూ మరి ఓట్లు వేస్తాం, ఖచ్చితంగా జ్ఞానేశ్వర్ గారిని గెలిపిస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. ప్రతి ఏరియాలో మేమందరం కూడా అందుబాటులో ఉండి పనిచేస్తున్నటువంటి నాయకులం కాబట్టి మంచి స్పందన ఉంది, చాలా బాగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి 13వ తారీఖు రోజు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని బలపరిచి కారు గుర్తు కోటేసి బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ గారిని అత్యధిక మెజార్టీతోని గెలిపించాలని అందరికీ రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. జై తెలంగాణ, జై తెలంగాణ.
పాదయాత్రలో భాగంగా ఈరోజు ప్రతి కమర్షియల్ కాంప్లెక్స్ కానీ, లింగంపల్లి విలేజ్ కానీ, తారానగర్ ఈ ఏరియాస్ అన్ని తిరగడం జరుగుతుంది. ఇక్కడ మన కార్పొరేటర్ గారు వచ్చిన తర్వాత చాలా పనులు, అన్ని రోడ్లు కానీ, డ్రైనేజెస్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, ఇట్లాంటి అన్ని వర్క్స్ 100% కంప్లీట్ చేసినాం. సో ఇవన్నీ కంప్లీట్ చేసినందుకు ఖచ్చితంగా పబ్లిక్ అందరూ మాకు సపోర్ట్ చేసి ఈసారి బీఆర్ఎస్ పార్టీని ఖచ్చితంగా గెలిపిస్తారనే నమ్మకంతో ఉన్నాము.
అలాగే పబ్లిక్ రిక్వెస్ట్ ఏంటంటే పని చేసే వాళ్ళకు ఓటేయండి, టీఆర్ఎస్ పార్టీని గెలిపేయండి.
హస్తం గుర్తు అంటేనే అందరి అభివృద్ధి అని హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోతి శ్రీలత శోభన్ రెడ్డి అన్నారు. ఈ మేరకు పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో తార్నాక డివిజన్లోని Hanuman Nagar, Sunday market, Vijaya dairy, కేపా lane, Chintal బస్తీ వీధుల్లో ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ ఓటు వేయాలనేసి కోరారు. సికింద్రాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దానం నాగేందర్కు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని స్థానిక ఓటర్లను, వ్యాపారులను, ప్రజలను కోరారు. కేంద్రంలో కాంగ్రెస్ కూటమి అధికారంలోకి వచ్చి వెంటనే 5 గ్యారంటీలు అమలు చేస్తుందన్నారు. హస్తం గుర్తుకు ఓటు వేస్తే ఈ దేశ పరిస్థితి మారుతుందని ధీమా వ్యక్తం చేశారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వీడియో మార్ఫింగ్ పై హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి స్పందించారు. ఫేక్ వీడియోను సంబంధించి సోషల్ మీడియాలో సర్క్యులేషన్స్ అందిన ఫిర్యాదు నేపథ్యంలో మొత్తం 27 కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. ఈ కేసులో 5గురిని అరెస్టు చేశామని, వారు కండిషన్ బెయిల్స్ పై బయటకు వచ్చినట్లు తెలిపారు. వాళ్ల దగ్గర నుంచి సెల్ ఫోన్స్, ల్యాప్టాప్స్ సీజ్ చేశామన్నారు. ట్విట్టర్కు లెటర్ పెట్టి వివరాలు తెలుసుకున్నామని చెప్పారు. మొదట ఇక్కడి నుంచే స్టార్ట్ అయినట్లు వివరాలు వచ్చాయని, దానిపై విచారణ చేస్తున్నామని తెలిపారు. ఇదే కేసులో ఢిల్లీ పోలీసులు తమను కలిశారని, ఇక్కడ నమోదైన ఎఫ్ఐఆర్ డీటెయిల్స్ అడిగారన్నారు. వారికి కావాల్సిన వివరాలు అందించామని వెల్లడించారు. ప్రస్తుతం కేసు దర్యాప్తు కొనసాగుతుందని సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు.
The case is under investigation. I thought you will ask this also. Case is under investigation. We have already arrested 5 people, produced before magistrate. Conditional bail తీసుకొని వచ్చారు వాళ్ళు. మాకు ట్విట్టర్ ద్వారా తెలిసిన సమాచారం ఎక్కడి నుంచి ఇది ఏ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి ఇది మొత్తం స్ప్రెడ్ అయింది అనేది. మార్ఫింగ్ అనేది సైబర్ ఫోరెన్సిక్స్ ఇన్వాల్వ్ అవుతుంది అందులో. We'll have to first do that and then we'll unearth that fact. See, 27th of April, Hyderabad police registered immediately after a complaint was given by BJP party, I think, functionaries. 27th night వాళ్ళు, 26th night వాళ్ళు వచ్చారు. అయితే ఆ వీడియో ఇవ్వండి అన్నారు. అప్పుడు ఇంకా సోషల్ మీడియాలో రాలే కాబట్టి వీడియో ఇవ్వమంటే నెక్స్ట్ డే వచ్చి పెన్ డ్రైవ్ ఇస్తామన్నారు. వాళ్ళు రాలేదు, కానీ మేము కేసు కట్టాము. ఎందుకంటే ఎలక్షన్ టైం ఇది, కేసు కట్టాలి. మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా రిపోర్ట్ చేస్తాం, అన్నీ ఉంటాయి. కేసు కట్టిన తర్వాత ట్విట్టర్కి ఇమీడియట్గా మా డీసీపీ గారు, సైబర్ క్రైమ్ డీసీపీ గారు ఇప్పుడు అక్కడ ఉన్నారు. వారు ఇమీడియట్గా ట్విట్టర్ వాళ్ళ ఆఫీసర్స్ ద్వారా ట్విట్టర్కి రాశారు. ట్విట్టర్ హ్యాండిల్ నుంచి పోయింది కాబట్టి they take time, 72 hours అయితే కానీ ఇవ్వమన్నారు. 72 అవర్స్ అయినాక మళ్ళీ ఏదో క్వెరీ చేశారు. బట్ చివరకు పట్టుబట్టి వారు సాధించారు. అక్కడ నుంచి రిప్లై వచ్చింది. రిప్లైలో ఎస్, ఇక్కడ నుంచి మొదలైంది, ఇక్కడ ట్విట్టర్కి వచ్చింది, అక్కడ నుంచి స్ప్రెడ్ అయింది, మొత్తం మిగతా వైరల్ చేశారని వచ్చింది. దాని మీద అరెస్టులు 5 అరెస్టులు చేశాం మేము. ఢిల్లీ పోలీస్ వాళ్ళు నాకు తెలిసింది 28th రోజు బుక్ చేశారు వాళ్ళు. అంటే మరి ఇదే కంప్లైంటే వెళ్ళారా మాకు తెలియదు ఇంకా మాకు. అక్కడ 28th IT act ఉంది కాబట్టి ఆల్ ఓవర్ ఇండియా వస్తుంది కాబట్టి పెట్టవచ్చు, తప్పేం లేదు. కానీ నేనేమంటే సేమ్ కంటెంట్స్ కాబట్టి ఇప్పుడు మన అంటే ప్రయత్నం ఏంటంటే ఆల్రెడీ మేము యాక్షన్ తీసుకుంటున్నాం. We're going ahead with that and we're in certain stage of investigation, advance stage of investigation. So there is no need ఒకటే దాని మీద ఇద్దరు చేసి డివైడెడ్ ఎఫర్ట్స్ పెట్టి కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదన్న ఒక సమాచారం వారికి నేను వాళ్ళ డీసీపీ నన్ను కలిసినప్పుడు నిన్న మొన్నటి రోజు చెప్పడం జరిగింది. బట్ వాళ్ళు అడిగిన సమాచారం అయితే ఉందో, మీ క్రైమ్ నెంబర్ ఏంటి, అరెస్ట్ చేశారు కదంటే అవన్నీ వాళ్ళు అఫీషియల్గా లెటర్ ఇచ్చారు, అఫీషియల్గా మేము కూడా ఫర్నిష్ చేశాము. So there is no need, according to me there is no need for Delhi police to create any confusion now, and we're doing it. Whatever we do will share with them, I mean in through proper channel, official channels.
రోజు రోజుకి బీఆర్ఎస్ గ్రాఫ్ పెరుగుతోంది. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించడం ఖాయమని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్నారు. మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఆయన మాట్లాడారు. లేటెస్ట్ సర్వే రిపోర్టు ప్రకారం బీఆర్ఎస్ పార్టీకి మల్కాజ్గిరి పార్లమెంట్లో 38%, కంటోన్మెంట్ అసెంబ్లీ సెగ్మెంట్లో 42%, బీజేపీకి 28, కాంగ్రెస్ పార్టీకి 27% గెలుపు అవకాశాలు ఉన్నాయన్నారు. స్థానిక అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపును ఎవరూ అడ్డుకోలేరని పేర్కొన్నారు. బీఆర్ఎస్తో సహా హైదరాబాద్ నగరంలో ఎంతో అభివృద్ధి చెందిందని గుర్తు చేశారు. బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలే లక్ష్మారెడ్డిని గెలిపిస్తాయన్నారు.
ఎందుకంటే రోజు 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 మా గ్రాఫ్ పెరుగుతుంది, రోజు మా సర్వే రిపోర్ట్ రోజు రోజు పెరుగుతుంది. ఇప్పుడు మా సర్వే రిపోర్ట్ ఎంత ఉంది గుర్తా? ఇక్కడ 38, 30, 42. వాళ్ళది 28 బీజేపీ, 27 కాంగ్రెస్. థర్డ్ ప్లేస్ మా దగ్గర. అంత.
మండుతున్న ఎండలతో రంగారెడ్డి జిల్లా మంచాల మండలం చిత్తాపూర్ గ్రామంలోని కామచెరువులో సుమారు 2 టన్నుల చేపలు వడదెబ్బతో మృతి చెందాయి. దీంతో మత్స్యకారులు తీవ్రంగా నష్టం వచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుమారు 400 కుటుంబాల చేపల వృత్తి ఆధారపడి జీవిస్తున్నారు. గొర్రెలకు, మేకలకు ఇన్సూరెన్స్ మాదిరిగానే చేపలకు కూడా ఇన్సూరెన్స్ ఇవ్వాలని మత్స్యకారులు డిమాండ్ చేశారు. మిగిలిన చేపలకు రక్షించుకునేందుకు బోరు మోటారు సహాయంతో చెరువులోకి నీటి వదులుతున్నామన్నారు. ప్రభుత్వం మత్స్యకారులను ఆదుకొని నష్టపరిహారం అందించాలని కోరుకుంటున్నారు.
చేపలు చనిపోవడం జరిగింది. తీవ్రమైన నష్టం జరిగింది. ఇంచుమించు ఒక 2 టన్నుల చేప చనిపోవడం జరిగింది. దీనికోసము నీళ్ళు లేక అవస్థలు పడుతున్నాము. అదేవిధంగా నీళ్ళ కోసము చాలా దూరంకి వెళ్ళి పైప్ లైన్ కూడా వేస్తున్నాము. ఆ పైప్ లైన్ వేసినా కానీ ఎటువంటి హామీ ఆధారం లేకుండా పోతుంది. ఇంచుమించు ఈ సొసైటీ మీద, ఈ చిత్తాపు ఈ చెరువు మీద 200 కుటుంబాలు ఆధారపడి బతుకుతాయి. ఇదే మా జీవనాధారము. దీని మీద గవర్నమెంటు ఏమైనా సహాయ సహకారాలు అందిస్తారని కోరుతున్నాము. అదేవిధంగా సొసైటీ సంబంధించిన గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ సొసైటీ కమిటీ సభ్యులు ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చూసి మాకు ఏమైనా జీవనోపాధి గురించి సహాయ సహకారం అందించాలని కోరుతున్నాము. ఈ జరిగిన నష్టానికి మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం. లేకపోతే తీరని నష్టాల్లో కూడుకుపోతాము. చాలా లాస్లో ఉన్నాం మేము. ఈ చాలా ఇబ్బందుల పాలు, అప్పుల పాలు ఉన్నాం. ఇడికే మాకు జీవనాధారమే చెరువు. చెరువు లేకపోతే మాకు జీవనాధారం అనేది లేదు.
పురం గ్రామము. ఈ ఎండ తీవ్రానికి చేపలు చాలా చనిపోయినాయి. ఇంచుమించు ఒక 2-3 టన్నుల చేప చనిపోయింది. ఇంచుమించు పైసలలో చూసుకుంటే ఒక 1,00,000-1,50,000 నష్టం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ మాకు ఏమైనా సహాయం చేయగలరని కోరుతున్నాం. 200 కుటుంబాలు ఈ చెరువు మీదనే ఆధారపడి బతుకుతున్నాము. మాకు ఈ చెరువు నీళ్లు లేక సహాయం చేయగలరని కోరుతున్నాం. 200 కుటుంబాలు ఈ చెరువు మీదనే ఆధారపడి బతుకుతున్నాము. మాకు ఈ చెరువు నీళ్లు లేక పైపులు వేసి మొత్తం అక్కడికి నుంచి ఇక్కడ దాకా పైపులు వేసాము. వాటర్ ఇవి కూడా తక్కువ వస్తున్నది. ఈ వాటర్ తోటి మాకు చాలా ప్రాబ్లం అయిపోతున్నది. ఏమన్నా నష్టపరిహారంగా మాకు ఏమైనా సహాయం చేయగలరని గవర్నమెంట్ని కోరుతున్నాము.
పటాన్చెరు నియోజకవర్గం పరిధిలో ఆసియా ఖండంలోనే అతిపెద్ద పారిశ్రామిక వాడలు ఉన్నాయి. దానికి తోడు హైదరాబాద్ నగరానికి నిత్యం సరుకులు వివిధ పారిశ్రామిక ప్రాంతాలకు వెళ్లే లారీలు, కంటైనర్లు వస్తూ ఉంటాయి. నగరంలో ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా నగరంలోకి వాహనాలు అనుమతించారు. దాంతో లారీలు, కంటైనర్లు ముత్తంగి ఇసాన్పూర్ ఓటర్ రింగ్ రోడ్ సమీపంలో రోడ్డుపై నిలిపివేస్తున్నారు. జాతీయ రహదారి పక్కన నిలిపి ఉంచడం వల్ల తరచూ ప్రమాదాలు సంభవిస్తున్నాయి. పటాన్చెరు ప్రాంతంలో ఓటర్ రింగ్ రోడ్ సమీపంలో ట్రాక్ పార్కింగ్ ఏర్పాటు చేయాలని ప్రతిపాదనలు చాలా కాలంగా ఉన్నాయని ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి పటాన్చెరు ప్రాంతంలో ట్రాక్ పార్కింగ్ ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా శివరాంపల్లిలో కాంగ్రెస్ పార్టీ నేతలు రోడ్ షో కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ ప్రచారంలో ఎంపీ అభ్యర్థి గాదం రంజిత్ రెడ్డి, ఇన్ఛార్జి కస్తూరి నరేందర్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు పిట్టిల శివ ముదిరాజ్, డివిజన్ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు.
దగ్గర తీసుకొని వాళ్ళ సమస్యలు తీర్చే నాయకుడు కావాలని కోరుకుంటారు. ఆ గుణం, ఆ క్వాలిటీస్ 100కు 1000% మన గడ్డం రంజిత్ రెడ్డి అన్న నాయకత్వంలో అందరికీ కూడా కలుగుతాయని నేను హామీ ఇస్తూ, ప్రతి ఒక్కరు కూడా 13వ తారీఖు 3వ నంబర్ సీరియల్ నంబర్ పైన ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు సైనికులు ఒక్కొక్కరు 10 మందిగా కలిగి ప్రతి ఒక్కరు కూడా 13వ తారీఖు రోజు అన్న నాయకత్వంలో పనిచేసి ఘన విజయంలో ముందుకు వెళ్ళాలని కోరుతూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క అన్నల, తమ్ముళ్ళకు, అక్కలకు, అమ్మలకు అందరికీ కూడా.